Hi friends, welcome to my channel Madhavi food and travel టాకీస్కి స్వాగతం అండి. ఈరోజు వేరే వీడియో పెట్టేస్తున్నానండి. ఇది కూడా నాంపల్లి ఎగ్జిబిషనేనండి. చూడండి, చాలా బాగున్నాయి బుట్టలు. తర్వాత కిచెన్ కిచెన్కి సంబంధించినవండి ఇవన్నీ. చాలా బాగున్నాయండి అవన్నీ పర్సులు చాలా బాగున్నాయి. అందుకని మళ్ళీ వేరే వీడియో పెట్టేశాను, చూసి ఎంజాయ్ చేస్తారని. ఇవి మట్టివి అండి, చిన్న చిన్న వండీలు, పిల్లలు ఆడుకునే బొమ్మలు చాలా బాగున్నాయండి. ఏదో మ్యాజిక్ ఉందండి ఇక్కడ, లోపలికైతే మేము వెళ్ళలేదు. తర్వాత బ్యాగ్స్ అండి, చూడండి బ్యాగులు పర్సులు చాలా బాగున్నాయండి. కొత్త కొత్తగా చాలా బాగున్నాయి, వెరైటీ వెరైటీ ఉన్నాయి. చూస్తే కళ్ళు చెదిరిపోతున్నాయండి. ఎక్కడ చూసినా చాలా బాగున్నాయి బ్యాగులు కానీ, ఏ వెరైటీకి ఆ వెరైటీ చాలా బాగున్నాయి. ఇక్కడ డ్రెస్సెస్ కూడా ఉన్నాయండి. శారీస్, డ్రెస్సెస్ డ్రెస్సులు చాలా బాగున్నాయి. ఇవి షాపులు చాలా ఉన్నాయండి, ఎక్కడికక్కడే చాలా బాగున్నాయి. అందుకని మొత్తం చూ తీసేసాను, చూసి బాగున్నాయి అనిపించి తీసాను. ఇవి ఇవి ఇక్కడ ఈ షాప్లో చాలా బాగున్నాయి. చూడండి ఎలా ఉన్నాయో, కలర్ఫుల్గా చాలా బాగున్నాయి. వీలుంటే వెళ్ళరండి అండి, చాలా బాగుందండి అక్కడ. నేను ఇది ఫస్ట్ టైం అండి వెళ్ళటము. ఇవన్నీ హెయిర్ బ్యాండ్స్ అన్నీ ఉన్నాయండి. ఇవన్నీ లాక్ పెట్టుకునేవి అవన్నీ. ఇది మ్యాజిక్ అండి, మ్యాజిక్ చేసి చూపిస్తున్నారు. అది మన పిల్లలకి బాక్స్ తెచ్చుకుంటే మనం కూడా చేపి చెయ్యొచ్చు అంటండి ఇంట్లో చూపిస్తున్నారు. కానీ మాకైతే పెద్ద చూసాం కానీ మాకు అది ఎట్లా చేయాలో తెలియలేదు. ఇక అందుకని వేరేది ఏదో చూసి వేరేది ఒకటి తీసుకొచ్చాము. బాగుంది ఇది మ్యాజిక్ అండి, చాలా బాగుంది మ్యాజిక్ కూడా. ఇవన్నీ రబ్బర్ బ్యాండ్స్, క్లిప్స్ చిన్న చిన్నవన్నీ అండి. ఇవి చాలా బాగున్నాయండి, వెరైటీలు చాలా ఉన్నాయి. ఇవి మొత్తం అదేనండి షాప్ మొత్తం. తర్వాత బయటకు వచ్చామండి. ఇక ఇవన్నీ డ్రెస్సులు అండి, బాగున్నాయి డ్రెస్సులు కూడా చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయండి అన్నీ డ్రెస్సెస్, పర్సులు, బ్యాగ్స్, హ్యాండ్ బ్యాగ్స్ చాలా బాగున్నాయండి. హ్యాండ్ బ్యాగ్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా నచ్చినాయండి నాకు. ఇవి డ్రెస్సులు అండి, డ్రెస్ మెటీరియల్స్ అండి ఇవన్నీ మనం తెచ్చుకొని కుట్టు కుట్టుకోవడానికి చాలా బాగున్నాయి. అవి కూడా చాలా తక్కువగానే ఉన్నాయండి, రేట్లు కూడా రీజనబుల్గా ఉన్నాయి. తక్కువ అంటే తక్కువ కాదు, రీజనబుల్గా ఉన్నాయి. ఇవి మనం లాక్ పెట్టుకునేవండి. అవన్నీ త గోడకు తగిలిచ్చేసి లాక్లు పెట్టేస్తాం కదా, అట్లాంటివి చాలా బాగున్నాయి ఇవి కూడా. ఇవి రేట్లు కూడా కొంచెం రీజనబుల్గానే ఉన్నాయండి. మూడు వందల కాడ నుంచి వెయ్యి రూపాయల దాకా ఉన్నాయండి ఇవి. చాలా బాగున్నాయి ఇవి కూడా. కృష్ణుడి బొమ్మలు, వినాయకుడి చాలా చాలా బాగున్నాయి. హ్యాండ్ బ్యాగులు ఇక్కడ కూడా ఉన్నాయండి. హ్యాండ్ బ్యాగులు చాలా బాగున్నాయి ఇక్కడ కూడా. హ్యాండ్ బ్యాగుల దగ్గర అయితే చాలామంది ఉన్నారండి లేడీస్ అయితే. మనకు అవే కదండి కావాల్సింది. తర్వాత ఇక్కడికి వచ్చి వేరే చోటుకు వచ్చామండి. ఇవన్నీ హెయిర్ బ్యాండ్స్ అండి. హెయిర్ బ్యాండ్స్, గాజులు అన్నీ ఉన్నాయి లోపల. అవి చూస్తున్నాము, చాలా బాగుంది లోపల. ఇది మౌత్ వాష్ అండి. లో మనం ఏదన్నా బయటికి వెళ్ళినప్పుడు తింటాము కదండి, అవి అండి ఇవి. తర్వాత ఇవన్నీ గాజులు ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ, చాలా బాగున్నాయండి. షాపు ఈ షాపులన్నీ వేరువేరుగా అన్నీ బాగున్నాయి. చూస్తుంటే చాలా బాగా అనిపించింది నాకైతే. ఇవి కూడా మనం తలుపుల దగ్గర పెట్టుకుంటాం కదండి అట్లా. ఇది కర్టన్స్ అండి. ఇవి కర్టన్స్ కూడా చాలా కలర్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. రేట్లు కూడా రీజనబుల్గానే ఉన్నాయి. టూ వన్ ఫిఫ్టీ దగ్గర నుంచి ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇవన్నీ దండలండి, పూసల దండలు అవి ఉంటాయి కదండి, అవి చాలా బాగున్నాయి. మ్యాట్లు అండి ఇవి, మ్యాట్లు కూడా బాగున్నాయి. ఇవన్నీ టవల్స్ అన్నీ వెరైటీస్ మొత్తం ఉన్నాయండి. ఏది ఒకటి ఉంది ఒకటి లేదనుకోవటానికి లేదు, అన్ని వెరైటీస్ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for the watching. Thank you అండి. వీడియో నచ్చిద్దని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.